సిపిఐఎం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. ఈ ధర్నాకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
సిపిఐఎం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురువారం జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. ఈ ధర్నాకు సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రుణమాఫీపై స్పష్టత ఇవ్వాలని, ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రెండు లక్షల రుణమాఫీ అనేది సాహసోపేతమైనదేనని, దాన్ని తాము స్వాగతించామన్నారు. తొలుత ప్రతి రైతుకు రెండు లక్షలు అని చెప్పిన ప్రభుత్వం తర్వాత రైతు కుటుంబానికి అని మాట మార్చిందని, అది కూడా అందరికీ మాఫీ చేయడం లేదన్నారు. రుణమాఫీ కోసం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో ఐదు వందల అరవై ఏడులో అనేక నిబంధనలు విధించడం వల్ల రైతులు రుణమాఫీ పొందలేని పరిస్థితి ఉందన్నారు. ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాల్లో పద్దెనిమిది వేల కోట్లకు పైగా జమ చేసినట్టుగా ప్రభుత్వం ప్రకటించిందని గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో ఏకకాలంలో రెండు లక్షలు మాఫీ చేస్తామని ప్రకటించిన విషయాన్ని ప్రస్తావించారు. రుణమాఫీ నలభై శాతం కూడా పూర్తి చేయలేదన్నారు. రైతులు బ్యాంకులు, వ్యవసాయాధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఎన్నికల్లో చేసిన వాగ్దానం ప్రకారం రుణం తీసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ వర్తింపచేయాలన్నారు. అలాగే రైతు భరోసా నిధులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. పలు జిల్లాల్లో కేబినెట్ సబ్ కమిటీ అభిప్రాయాలు సేకరించిన రైతు పెట్టుబడికి భరోసా నిధులను ఎందుకు విడుదల చేయడం లేదని ప్రశ్నించారు. విధి విధానాలు ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. వ్యవసాయ సీజన్ ప్రారంభమైనది కాబట్టి రైతులు ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయించాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. రైతు బీమా స్కీమ్కు ప్రభుత్వం వెంటనే ప్రీమియం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ ధర్నాలో సిపిఐఎం నాయకులు బండ శ్రీశైలం, కందాల ప్రమీల, పాలడుగు నాగార్జున, Prabhavati, Syed Hasham, C H Lakshminarayana, V Venkateswarlu, M D Saleem, P Narsireddy, Avisetti Shankaraiah, Jitta Nagesh, Bojja Chinna Venkulu, M Ravinayak, Nannuri Venkataramanareddy, Dandepalli Sattaiah, Rondi Srinivas, Venkanna, Nampally Chandramouli, Mallam Mahesh, Saroja, Padma, Saidulu, Mannem Bhiksham, Govardhana, Kumbham Krishna Reddy, Peddulu Ashok తదితరులు పాల్గొన్నారు.